ఓం శ్రీం వారాహి దేవియే నమః. తులారాశి జాతకులు మీరు ఈ దేవుణ్ణి పూజించండి, మీ కష్టాలు తీరిపోతాయి అంటున్నారు జ్యోతిష పండితులు. ఈ రాశి వారికి కలసి వచ్చే దేవుడు ఈ రాశి వారికి కలిసి వచ్చే దేవుడు ఎవరో మీకు తెలియదు. ప్రతి ఒక్క రాశికి ఒక దేవుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. తులారాశి జాతకులు సాక్షాత్తు శివయ్య అనుగ్రహం మీకు ఎక్కువ ఉంటుంది. స్వామి అనుగ్రహంతో ఈ రాశివారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, అపస్మారక స్థితులు, ఎన్నో గండాలు తప్పించుకుంటూ మీ మీ జీవితంలో పొందుకోవాల్సిన మంచిని పొందుకుంటూ దక్కాల్సిన చెడు దక్కకుండా దూరమైపోతూ ఉంది. స్వామి యొక్క అనుగ్రహం ఈ రాశి వారిపై ఎప్పుడూ ఉంటుంది. కనుక నిత్యము స్వామివారిని పూజించుకోవడం, నిత్యము శివనామ స్మరణ చేసుకోవడం అదృష్టాన్ని రెండింతలు కలగచేస్తుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.